Hi friends, welcome to my channel. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం. ఈరోజు తిథి అష్టమి అండి. ఇక ఈరోజు మనము వారఫలాలు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి చూద్దామండి. దీనికన్నా ముందుగా మనము ఈరోజు అష్టమి అనురాధ నక్షత్రం కదండి, ఏ పని చేస్తే మనకి విజయం చేకూరుతుందో చూద్దాం. సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వడం, ఎర్ర చందనం అందులో వేసేసి అర్ఘ్యం ఇవ్వడం, ఎర్రని పూలు వేసి తర్వాత సూర్యాష్టక పారాయణ కానీ సూర్య సహస్రనామాన్ని కానీ పారాయణ చేయడం మంచిదండి. ఇక ఈరోజు గణపతి నవరాత్రుల్లో ఐదవ రోజు అండి. ఈరోజు గణేశుడు మనకు మహోదర గణపతిగా దర్శనం ఇస్తాడు అండి. ఈ ఈ దర్శనం ఏంటి అంటే విలాసవంతంగా, సుఖంగా, హ్యాపీగా ఉండడానికి ఉండే విధంగా ఉంటుంది అండి. ఈరోజు నైవేద్యంగా ఎండు కొబ్బరి సమర్పించాలి అండి. ఇలా సమర్పించడం వలన మనలోని మోహం నశిస్తుంది. ఇక ఈరోజు విశిష్టత వచ్చేసి దూర్వాష్టమి అండి. అంటే గరికను పూజించినట్లయితే సంతానం లేని వారికి సంతానము సౌభాగ్యము ప్రాప్తిస్తుంది. ఇక అశోకాష్టమి అండి. ఈరోజు ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారు అశోక చెట్టుకు పూజించినట్లయితే వాళ్ళకి శోకం అనేది ఉండదు అండి. ఇక ఈరోజు రాధాష్టమి కూడా అండి. ఎవరైతే ఈరోజు ఉపవాసం ఉండి బ్రాహ్మణులకు కానీ లేదంటే ముత్తైదువులకు కానీ భోజనం పెడతారో వారికి మంచి జరుగుతుంది అండి. ఇంకా ఈరోజు ఆదిభట్ల నారాయణ శాస్త్రి గారి జన్మదినం అండి. హరికథలకు ఫేమస్ అండి ఇతను. ఇక మనం రాశి ఫలాలు చూసే ముందుగా ఈరోజు ఈ వారం గ్రహగతులు ఎలా ఉన్నాయో చూద్దామండి. కన్యలో కుజుడు, మిథునంలో గురుడు, కర్కటకంలో శుక్రుడు, సింహంలో రవి, బుధుడు, కేతుడు కేతువు, మీనంలో శని, ధనస్సు, వృశ్చికం, మకరంలో చంద్రుడు, కుంభంలో రాహువు ఉన్నారు అండి. బుధుడు సింహరాశిలోకి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉంటాడండి. సో ఈ బుధుడు ఉండడం వలన ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు గోచరిస్తున్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి పంచమంలో బుధుడు ఉంటున్నాడండి. వచ్చే నెల పదహారవ తారీఖు వరకు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. నీలాప నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బద్ధకం అనేది పెరుగుతుంది అండి. మీ బుర్ర ఇతరులకు ఉపయోగపడుతుంది, మీకు పెద్దగా ఉపయోగపడదండి. పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. ఆర్థికంగా బాగానే ఉంది అండి. కోచింగ్స్లో జాయిన్ అవ్వడానికి అనుకూలంగా ఉంది. మీరు ఎవరితో అయితే పరిచయాలు పెంచుకోవాలనుకుంటారో ఆ పరిచయాలు సానుకూల పడతాయండి. ప్రయాణాలు కూడా బాగుంటాయి. ఈరోజు మీ మీ వారం మీకు కలిసి వచ్చే రోజులు గురువారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం సుదర్శన కవచ స్తోత్ర పారాయణ. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి చతుర్థంలో బుధుడు ఉన్నాడండి. సౌకర్యాలు బాగుంటాయి. ప్రశాంతత చేకూరుతుంది. ఈ వారం అంతా బిజీగా గడుపుతారు. వాహనాలు కొనుగోలు చేయడానికి అనుకూలంగా ఉంది అండి. ఇంకా పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ప్రయాణాలు చేస్తారు, అనుకూలంగా ఉంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆది, సోమ, శనివారం. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్రని పూలతో పూజించడం, సూర్యారాధన చేయడం. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వారికి తృతీయంలో బుధుడు ఉన్నాడు. ధైర్య సాహసాలలో విషయంలో జాగ్రత్త వహించాలి. ఉద్యోగస్తులకు బాస్ నుండి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సర్దుకుపోయే మనస్తత్వం ఉంటే మంచిది. బంధుమిత్రుల విషయాల్లో అవగాహన రాహిత్యం ఏర్పడుతుంది. ఈ వారం మీకు కలిసొచ్చే రోజులు ఆది, సోమ, మంగళ, బుధ. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో బుధుడు ఉన్నాడండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. ఇక ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం అంతా కాస్త మధ్యస్థంగా ఉంది అండి. ఈ వారం మీకు కలిసొచ్చే రోజులు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం దుర్గా అమ్మవారిని పూజించడం, దుర్గా ఆపదుద్ధారక స్తోత్ర పారాయణ. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మంలో బుధుడు ఉన్నాడు అండి. అన్నీ తెలుసు అనుకుంటారు కానీ ఏమీ తెలియదండి. ఎదుటి వారికి మాట్లాడే అవకాశం ఇవ్వండి. వారు మాట్లాడిన తర్వాతనే మీరు మాట్లాడండి. ఇక ప్రతి విషయంలోనూ చూద్దాం, చేద్దాం, కానిద్దాం అన్నట్లుగా ఉంటే మంచిది అండి. బుధవారం తర్వాత ఆర్థిక లబ్ధి చేకూరుతుంది అండి. ఈ వారం మీకు కలిసొచ్చే రోజులు గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసా పారాయణ. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి బుధుడు వ్యయంలో ఉన్నాడండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. వేలకు తిండి తిండి కష్టమవుతుంది అండి. మీకు మీరు పెంచుకున్న ఆశలు, హోప్స్ పైన పట్టించుకోరండి. ఇక మీ హోప్స్ ఏవైతే ఉంటాయో అవి పెద్దగా పట్టించుకోరు ఎదుటి వ్యక్తులు. ఈ వారం అంతా మీకు కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆదివారం, సోమవారం, శనివారం. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్ర పారాయణం. ఇక తదుపరి తులారాశి అండి. తులారాశి వారికి ఏకాదశంలో బుధుడు ఉండడం వలన చాలా అనుకూల ఫలితాలు ఉన్నాయండి మా ఉన్నాయండి. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఆర్థికంగా పెద్దగా నష్టాలు అనేవి లేవు అండి. ఇక వృత్తి ఉద్యోగాల్లో చికాకులు ఉంటాయి. ఆర్థికంగా నష్టాలు ఉన్నాయి అంటే ఈ వారం ఈ వారంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఈ వారం తర్వాత అంతా బాగానే ఉంటుంది. శత్రుబలం పెరుగుతుంది అంటే దృష్టి దోషాలు ఉన్నాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు మంగళవారం, బుధవారం. పాటించవలసిన పరిహారం ఇష్టదైవారాధన, సూర్యారాధన. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి దశమంలో బుధుడు ఉన్నాడు. శత్రువులపై మీదే పై చేయి ఉంటుంది. గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఆత్మ ఆధ్యాత్మిక జీవనం సాగిస్తారు. కోపం, ఆవేశం తగ్గుముఖం పడతాయి. క్రమశిక్షణతో పనులు చేస్తారు. పొగడ్తలకు లొంగిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆది, సోమ, గురు, శుక్ర. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి భాగ్యంలో బుధ సంచారం ఉండడం వలన శ్రమ ఎక్కువ, ఆటంకాలు ఎక్కువ ఉన్నాయి. జాగ్రత్త వహించండి. మాట తీరులో ఫోర్స్గా ఉంటుందండి మీ మాట తీరు. దీనివలన ఎదుటివారు అపార్థం చేసుకుంటారు. ఆర్థికంగా అనుకూలత ఉంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు మంగళ, బుధ, శని. పాటించాల్సిన పరిహారం హనుమాన్ చాలీసా పారాయణ. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి అష్టమంలో బుధుడు ఉన్నాడు. సౌకర్యాలు సమకూరుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. అధికారుల మెప్పు పొందుతారు. భూమి విషయంలో లబ్ధి చేకూరుతుంది. భూమి కొనడం, అమ్మకడం అమ్మడం అనేటివి లాభిస్తాయి. ఆర్థిక ఆరోగ్య విషయాలు బాగున్నాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజు ఆది, సోమ, గురు, శుక్ర. పాటించవలసిన పరిహారం శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణ.
తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సప్తమంలో బుధుడు ఉన్నాడు. ఆటంకాలు ఎక్కువ ఉంటాయి, గొడవలు పెరుగుతాయి అండి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. పాటించవలసిన పరిహారం వీలైనన్ని సార్లు సుబ్రహ్మణ్య అష్టక పారాయణ. తదుపరి మీన రాశి. మీన రాశి వారికి ఆరవ ఇంట బుధుడు ఉన్నాడండి. అనుకూలంగా ఉన్నాయి. కోరు కోరికలు సానుకూల పడతాయండి. పరిచయ పరిచయాలు బాగుంటాయి. ఇంకా నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈ కాలం అంతా చాలా బాగుంది, సద్వినియోగం చేసుకోండి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్ర పారాయణ. ఇవి అండి ఈ వారం రాశి ఫల వార ఫలాలు.